నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఇంతకుముందు విభూసాయిడా గారు చెప్పినటువంటి ప్రవచనాల్ని చెప్పుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇంకొక ప్రవచనం చెప్పుకుందాం. అయితే అశోకుడి గురించి మీకు అందరికీ కూడా కొంత అవగాహన ఉండి ఉండొచ్చు. ఒకప్పుడు అతన్ని చండ అశోకుడు అని పిలిచేవారు. ఒక యుద్ధం తర్వాత తాను పూర్తి అహింసను వదిలిపెట్టి తనను తానుగా ధర్మంలో ప్రతిష్ఠితం చేసుకున్నాడు. అప్పటి నుంచి ధర్మ అశోక అని ఆయన్ని పిలిచేవారు. సామ్రాట్ అయిన ధర్మ అశోకుడు భగవానుడు బోధించిన ధర్మాన్ని గ్రహించాడు. తనకిచ్చిన ఆదేశాలన్నీ గౌరవించాడు, అనుసరించాడు. భారత ఖండమంతటా బుద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేశాడు. ఖచ్చితంగా బుద్ధుడు బోధించిన ఏదైతే ధమ్మం ఉందో ఆయన బోధనలు అన్నిటికన్నా గొప్పదని, దేనితోనూ పోల్చలేమని చెప్పేవాడు. అతనికి ఒక చిన్న తమ్ముడు ఉన్నాడు అశోకుడికి, రాజకుమారుడు. తనకిష్టమైనట్లు జీవించేవాడు. ఒకరోజు అతనికి విసుగు, అసంతృప్తి కలిగాయి. అడవికి వెళ్ళాడు. అడవిలో నడుస్తూ నడుస్తూ ఒక జింకల జంటను చూశాడు. అవి తమకు ప్రపంచంతో పని లేనట్లు భయం లేకుండా తన్మయమై ఆనందంగా ఆడుకుంటూ ఉన్నాయి. వాటిని చూస్తుంటే అతనిలో ఒక ఆలోచన మెదిలింది. ఈ జింకలు గడ్డిని, ఆకుల్ని తిని తమ జీవితాన్ని ఆనందిస్తున్నాయి. మా అన్నగారు అంటే ధర్మ అశోకుడు భిక్షువులకి సర్వోత్తమమైన భోజనాన్ని దానమిస్తున్నాడు. కూర్చోవడానికి అత్యుత్తమమైన ఆసనాల్ని సమకూరుస్తున్నాడు. వాళ్ళు నివసించడానికి మంచి ఆరామాల్ని నిర్మించి ఇస్తున్నాడు. అన్నగారితో గౌరవాన్ని, ఆదర సత్కారాన్ని పొందుతూ శ్రేష్టమైన దానాల్ని పుచ్చుకుంటూ భిక్షువులు కూడా గడ్డి తినే ఈ జింకల్లాగానే ఆడుకుంటూ ఆనందిస్తున్నారని అనుకుంటాను. వారికి ఇది మంచి కాలం అని ఈ చిన్న తమ్ముడు అనుకుంటాడు. అతను తన రాజభవనానికి తిరిగి వచ్చిన తర్వాత అశోకుణ్ణి కలిశాడు. తనకు వచ్చిన ఆలోచనలను చెప్పాడు. ఇక అశోకుడు ఇలా అనుకున్నాడు, మంచిదే, అతనికి దీని గురించి వివరించనక్కర్లేదు, అతను అర్థం చేసుకోలేడు, కొద్ది కాలం ఆగితే మంచిది, నిదానంగా నిదానంగా అతనికి అర్థమయ్యేలా చేస్తాను ఇలా అనుకొని మాట్లాడకుండా ఊరుకున్నాడు అశోకుడు. తర్వాత కొన్ని రోజులకి రాజకుమారునికి సంబంధించి ఓ సంఘటన జరిగింది. అది అశోకుడికి నచ్చలేదు. అతనికి కోపం వచ్చి తన తమ్ముడిని పిలిపించి, నువ్వు నా చిన్న తమ్ముడివి, నా తమ్ముడు అయినందుకు ఇవాల్టి నుండి 7 రోజుల పాటు రాజభోగాల్ని ఆనందాల్ని నువ్వు అనుభవించవచ్చు. 7 రోజులు పూర్తయిన తర్వాత నేను నిన్ను చంపేస్తాను అని అశోకుడు చిన్న తమ్ముడితోటి చెప్తాడు. ఎందుకంటే అతడికి భిక్షువుల పట్ల, బుద్ధుడి ధర్మం పట్ల కొంత విముఖత ఉండేదన్నమాట. అతడు దాన్ని అర్థం చేసుకోకుండా హేళన చేసినట్లుగా మాట్లాడుతూ ఉండేవాడు. ఇంకొక రకంగా చూసుకుంటే ఇతడు నిఘంటువుల ధర్మాన్ని కొంచెం, అంటే ఆ సంప్రదాయం పట్ల కొంచెం ఆసక్తి ఉన్నట్లుగా మనకి కొన్ని చోట్ల కనపడుతూ ఉండేది. అంటే త్రిపీఠకంలో కాకుండా సపరేట్ హిస్టరీలో ఏదైతే ఉందో అక్కడ కామెంటరీస్లో. అయితే ఇతడికి ఎన్నోసార్లు చూస్తాడు అశోకుడు, చెప్పినా కానీ విననప్పుడు ఇక ఇతడికి సరిగానే చెప్పాలి అనుకొని 7 రోజుల పాటు నీకు రాజ్యాధికారం ఉంటుంది, 8వ రోజున నీ తల తీసేస్తానని మళ్ళీ హెచ్చరించాడు. ఇంకా ఆదేశాల్ని జారీ చేశాడు. కాబట్టి రాజకుమారుడు 7 రోజుల్లో చనిపోతాడనమాట. ఇలా ఆదేశాలు జారీ చేశాక రాజకుమారుడు అంటే తమ్ముడు చాలా భయపడిపోయాడు. ఎంత భయమైందంటే అన్నం ముద్ద కూడా గొంతు దిగేది కాదు, సరిగా నిద్ర పట్టేది కాదు. 7 రోజుల్లో నేను చనిపోతాను అని ఒక్క ఆలోచనతో భయంతో వణికిపోయేవాడు. 7 రోజులు పూర్తయ్యాయి. అశోకుడు తమ్ముణ్ణి పిలిపించాడు. తమ్ముణ్ణి చూసి ఆశ్చర్యంతో ఇలా అంటాడు, ఏమిటి ఇంత సన్నబడ్డావు, పీక్కుపోయినట్లయిపోయావు, నీ నరాలన్నీ బయటికి కనిపిస్తూ ఉన్నాయి, అది జరిగింది. అప్పుడు తమ్ముడితో ఇలా అంటాడు అశోకుడు, నువ్వు ఇంతకు ముందు ఉన్నట్లు లేవు. ఇంతకు ముందు అందంగా బలంగా ఉండేవాడివి. ఇప్పుడు నీకు ఈ రాజభోగాల్ని నువ్వు అనుభవించలేదా? నీకు 7 రోజుల పాటు ఈ రాజ్యాన్ని అనుభవించే హక్కుని నీకు ఇచ్చాను కదా, వాటిని అనుభవించలేదా? ఎందుకు ఇలా అయిపోయావు అంటే అన్నతోటి చెప్తాడు, నేను భయపడిపోయాను అని. ఎందువల్ల అని ధర్మాశోకుడు అడుగుతాడు. అయితే సమ్రాటుకు కావాల్సిన అన్ని భోగాలు నీకున్నాయి, నువ్వు వాటిని అనుభవించి ఉండాల్సింది, కానీ అనుభవించలేదు, ఏం జరిగింది అని అశోకుడు అడుగుతాడు. అప్పుడు తమ్ముడు ఇలా అంటాడు, వాటిని నేను ఏమాత్రము అనుభవించలేకపోయాను. ఈ 7 రోజుల్లో ఒక్క క్షణం కూడా నేను నిద్రపోలేదు. నన్ను ఏది భయపెట్టేది? 7 రోజులు కాగానే నేను చనిపోతాననే ఆలోచన నన్ను వెంటాడింది. అందుచేత అతను సుఖాలను అనుభవించలేకపోయాడు. మరణ భయంతో నిద్ర కూడా పోలేకపోయాడు. అతను రాజప్రముఖుడు. అతనికి రాజభవనము ఉంది. శ్రేష్టమైన రాజభోగాలు అతని కోసం ఎప్పుడూ వేచి ఉంటాయి. మంచి అదృష్టవంతుడు. కానీ భయం వాటిని అనుభవించనీయలేదు. అప్పుడు అశోకుడు ఇలా అంటాడు, చిన్న తమ్ముడా, మంచిది, 7 రోజులు పూర్తయి పోయాయి, నువ్వు ఇంకా చావలేదు కదా, ఇంకా భయపడుతూనే ఉన్నావా అంటే సమ్రాట్ తోటి చెప్తాడు, మీ వల్లనే బ్రతికున్నాను, నేను చాలా భయపడిపోయాను చనిపోతానేమోనని. అయితే అశోకుడు దానికి ఆనందించి ఇలా చెప్తాడు, అనుభవించగల అన్ని భోగాలు నీకున్నాయి, అయినా 7 రోజుల తర్వాత చనిపోతావు, ఎప్పుడు చనిపోతానేమోనని భయంతో నువ్వు అనుభవించలేకపోయావు. అలాగే గౌరవనీయులైన భిక్షువులు వాళ్ళు కూడా ఇలా అనుకుంటారు, శరీరము మనసు ఒక్క రెప్పపాటు కాలంలో కోట్ల సార్లు ఉత్పన్నమవుతుంటాయి, అదృశ్యమైపోతుంటాయి, చనిపోతాయి, పునర్జన్మ తీసుకుంటూనే అంటే ఉంటాయనే ప్రజ్ఞతో జీవిస్తూ ఉంటారు. నిరంతరం భయానకమైన ఈ నామరూపాలను అర్థం చేసుకుంటూ జీవిస్తారు. ఇంకా 7 రోజులు ఉండగానే నువ్వు మరణ భయంతో గడిపావా? నా గురువులైన గౌరవనీయులైన భిక్షువులు నేను వివరించినట్లుగా జీవిస్తారు.
మెరుపు మెరిసినంత కాలంలోపు శరీరము మనసు విచ్ఛిన్నమైపోతాయి, మళ్ళీ ఉత్పన్నమవుతాయి. ఇది తప్ప వారికి ఇంకొకటి లేదు. భిక్షువులు దీన్ని అనుభవపూర్వకంగా తెలుసుకొని ఈ మనసు శరీరాల పట్ల నిరంతరం జాగరూకతతో ఉంటారు. భిక్షువులు పదార్థమైన దేనిలోనూ ఆనందాన్ని వెతుక్కోరని ఇప్పటికీ రాజకుమారుడికి అర్థమైంది. అంటే ఇంతకుముందు అశోకుడు భిక్షువులని గౌరవిస్తూ వాళ్ళకి కావాల్సిన వాటిని ఇస్తూ ఉన్నప్పుడు ఇతడికి ఇలా అనిపించింది, వీళ్ళు ఏం చేస్తున్నారని వీళ్ళకి ఇన్ని దానాలు ఇన్ని సౌకర్యాలు ఇస్తూ ఉన్నారు, ఈ సౌకర్యాలు అనుభవిస్తూ వాళ్ళు సుఖంగా జీవిస్తూ ఉన్నారు, ఎటువంటి వృత్తి లేకపోతే ఎటువంటి ఇది చేయకుండా అని అభిప్రాయం ఈ అశోకుడి తమ్ముడికి ఉండింది. అందుకోసమని అతడికి ఒక పనిష్మెంట్ ఇచ్చి ఉదాహరణగా చూపించాలి అనుకొని, నీకు 7 రోజుల పాటు రాజ్యాన్ని ఇంకా అక్కడ ఉన్న సుఖాలన్నీ అనుభవించడానికి ఇస్తున్నాను, కానీ 8వ రోజున నేను నిన్ను చంపేస్తాను అని చెప్తాడు. ఈ 7 రోజుల పాటు అతడు భయంతో గడిపాడు. ఇప్పుడు అర్థమైంది అశోకుడు చెప్పిన విషయం. సో భిక్షువులు కూడా వాళ్ళు ఈ భౌతికమైన విషయాల కోసం ప్రాకులాడరు, కేవలం అలౌకికమైన విషయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఈ మరణ భయం వారికి కూడా ఉంటుంది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయేంత వరకు మరణమే మనల్ని వెంటాడుతూ ఉంటుంది. అలాగే ఈ మార్గఫలాలు పొందకుండా ఒకవేళ చనిపోతే ఈ సంసార చక్రం అలాగే తిరుగుతూ ఉంటుంది. అందుకని వాళ్ళు ఈ సౌకర్యాల పట్ల లేకపోతే పొందేటువంటి లాభ సత్కారాల పట్ల అంత ఆనందాన్ని చూపరు. నువ్వు 7 రోజుల తర్వాత చనిపోవని చెప్పాను, కానీ అర్యులైన నా గురువులు మరణం నుంచి మరణానికి వెళ్తూ ఉంటారు. ప్రతి క్షణము వాళ్ళు మరణిస్తూనే ఉంటారు. నీలాగా వారం రోజుల తర్వాత కాదు అశోకుడు తన చిన్న తమ్ముడికి చెప్పాడు. ఇక రాకుమారుడు అర్థం చేసుకున్నాడు. భిక్షువుల పట్ల గౌరవభావం అన్నది అతనికి ఉత్పన్నమైంది. ఆ తర్వాత కొంతకాలానికి ధర్మ ప్రవచనాలని వింటూ వింటూ ఉండి తాను భిక్షువు కావాలి అనే కోరిక కలిగి ఇతడు కూడా భిక్షువు అయిపోతాడు. ఆ తర్వాత అర్హంత స్థితిని పొందుతాడనమాట. అతని పేరు తిస్స అనుకుంటా బహుశా.
అయితే సైడా గారు ఇంకొక ఇది చెప్తున్నారు. బోధిసత్వుడు మహేషదగా, అంటే అతని పేరు మహేషద, మహేషదగా జీవించిన కథ మీకందరికీ తెలుసు అనుకుంటాను. బోధిసత్వుడు అన్ని జీవులు సుఖంగా ఉండాలి అని అనుకుంటాడు. రాజైన విదేహుడు బోధిసత్వుడిని ఇష్టపడతాడు. తన కొలువులో అతన్ని నియమించుకుంటాడు. అందుచేత రాజైన విదేహుడు తనకు దగ్గరగా ఉన్నవారు అబద్ధాలు చెప్తే గుర్తించగలడా? బంతే లేదు, గుర్తించలేడు అని సాధకుడు చెప్తాడు. అయితే ఈ దేవిందుడు అనే రాజుకు అనేవాడు, అంటే దేవిందుడు అనేవాడు రాజుకి అబద్ధం చెప్పాడు. రాజు అతను అబద్ధం చెప్తున్నాడని గ్రహించలేకపోయాడు. అతని జ్ఞానం లేకపోవడం వలన అతడు అబద్ధం చెప్తున్నాడని తెలుసుకోలేకపోయాడు. గతంలో తన పారమితలను పెంచుకోవాలనే క్రమంలో ఎప్పుడూ తన అవగాహనని పెంచుకోవడానికి అతను ప్రయత్నించలేదు. అందుచేత ఇప్పుడు ఇతరులు ఎట్లాంటి మోసాలు చేస్తున్నారనేది తెలుసుకోలేకపోయాడు. తనకు దగ్గరగా ఉన్నవాళ్ళు తనకు వివరిస్తే అతను అర్థం చేసుకుంటాడా? లేదు బంతే లేదు, అర్థం చేసుకోలేడు. మరి ఇతరుల మోసాల్ని అతను చూడలేడు. అతను నిజంగానే చూడలేదు. తామెంత వివరించి చెప్పినా అతను అర్థం చేసుకోలేడని అతని సహచరులకు తెలుసు. అయితే బోధిసత్వుడు సమస్త ప్రాణుల సంక్షేమాన్ని కోరుకుంటాడు. అతని మనసు ఎప్పుడు అన్ని జీవుల్ని, అవి ఏవైనా ఇప్పుడు కానీ లేకపోతే భవిష్యత్తులో కానీ అన్ని జీవుల్ని సంతోషపెట్టాలనే సంకల్పంతోనే ఉంటుంది. అబద్ధాలు చెప్పేవారిని వారికి కలిగే ప్రమాదాల నుంచి బయటపడేయడానికి ఏం చేయాలో ఆ ప్రయత్నాలు అన్నిటినీ చేస్తాడు బోధిసత్వుడు. అబద్ధాలు చెప్పిన వారిని రక్షించడానికి ప్రయత్నిస్తాడు. రాజు తన మాటల్ని వినడనే విషయాన్ని ఈ మహాసదుడు అంగీకరించాడు. ఎవరు? బోధిసత్వుడు. ఈ మహాసదుడు తన కొడుకులాగా ఇష్టపడినప్పటికీ రాజు అబద్ధాలు చెప్పే వారి మాటల్ని అప్పటికే విన్నాడు కదా. ప్రతిసారి రాజు తన సలహాలను నిర్లక్ష్యం చేస్తుండటం ఈ మహాసదుడు ఇష్టపడలేదు. ఎందుకంటే అది రాజుగారి అజ్ఞానం. ఇక బోధిసత్వుడు ప్రతి దాని పట్ల జాగ్రత్త తీసుకుంటాడు. వర్తమానంలో ఏం జరిగిందో అంటే జరుగుతుందో, భవిష్యత్తులో ఏం జరగబోతుందో గమనించాలి. అప్పుడే అతను అన్ని ప్రాణుల సంక్షేమాల బాధ్యతను తెలుసుకోగలుగుతాడు.
ఇతరుల పట్ల జాగ్రత్త తీసుకోవడంలో అతనెప్పుడు అలసట పొందడు. ఎందుకంటే దీన్ని తన శీల ప్రవర్తనను మెరుగుపరుచుకునేందుకు, ప్రజ్ఞను పెంచుకునేందుకు చేస్తుంటాడు కాబట్టి. అందుచేత అతను తన లక్ష్యాన్ని సాధించుకోగలడు. అది అతనికి సులభం. కానీ రాజు అది అర్థం చేసుకోలేడు. ఈ మహాసదుడు ఏదైతే చెప్తున్నాడో ఒక్కోసారి తన మాటను కూడా ఆ రాజు వినేవాడు కాదు. రాజుగారి సలహాదారులు రాజును చంపేయడానికి నిశ్చయించుకున్నారని రాజుగారి చుట్టూ ఉన్న అందరూ ఎంత వివరించిన చెప్పినప్పటికీ దాన్ని రాజు నమ్మలేదు. అప్పుడు బోధిసత్వుడు అతనితో మాట్లాడటం వల్ల, అతనికి అర్థమయ్యేలాగా చేయటం వల్ల నాకు నేను అకుశల సంపదను మూటగట్టుకుంటాను, అతనికి తర్వాత అర్థమయ్యేలాగా చెప్తాను అనుకున్నాడు. రాజుతో అంగీకరించలేదు. రాజుకి ప్రమాదం లేకుండా చేయడానికి రాజు దగ్గరికి వెళ్ళాడు. అలా చేయడం అతనికి సంతోషమైంది. క్రమంగా రాజు తన కళ్ళతో తనకు ఎదురవుతున్న ప్రమాదాలను చూడగలిగేటట్లు ఒక్కో సందర్భాన్ని ఏర్పాటు చేశాడు. తాను ప్రమాదంలో చిక్కుకున్నప్పుడే రాజు అర్థం చేసుకోగలిగాడు. ఇక ఈ దేవేంద్రుడు ఆ క్షణం వరకు జరిగిన మోసాన్ని గుర్తించలేకపోయాడు. రాజు దురావస్థలో ఉన్నప్పుడు మన బోధిసత్వుడు చేసిన పనులు ఫలించాయి. అతను అనుకున్నట్లే ప్రతిదీ జరిగింది. ఈ జాతక కథలో ఏం చెప్పబడుతుందంటే, ఎవరు సరైన ప్రవర్తనను అంటే శీలాన్ని, అలాగే సరైన ప్రజ్ఞను అంటే విద్యను కలిగి ఉన్నారో, ఎవరికి లేదో స్పష్టంగా తెలుసుకోగలం. రెండు రకాల శిక్షణలను పూర్తి చేసుకోవడం చాలా సులభం. ఏంటి? సరైన ఆచరణ, అలాగే సరైన ప్రజ్ఞ, వాటిలో శిక్షణ. సో వీటి గురించి ఈ స్టోరీలో చెప్పడం జరుగుతుంది. జాతక స్టోరీ పేరు కూడా ఉంటుంది. నేను కావాలంటే మీకు కొంచెం షార్ట్ రివ్యూ ఇస్తాను ఆ జాతక స్టోరీకి సంబంధించి. సో ఇది ఈరోజు ప్రవచనం.